టిడ్కో ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు అందించాలని కోరుతూ సీపీఐ నేతృత్వంలోని టిడ్కో గృహాల సాధన సమితి ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట మహాధర్నా చేపట్టింది. టిడ్కో గృహాల సాధన సమితి ఆధ్వర్యంలో టిడ్కో ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు అందించాలని కోరుతూ గత నెల రోజులుగా ధర్నాలు చేస్తున్నట్లు నేతలు తెలిపారు. తక్షణమే లబ్ధిదారులకు అందించాలని కోరారు.
ఇంకా గంట సేపు మన కార్యక్రమం జరుగుతుంది. కళాకారులు అంత లోపల పాట పాడతారు. బాబు మీరంతా ఎన్నికెళ్ళారు, కూర్చోవాలా? వచ్చిన వాళ్ళంతా కూర్చోండి దయచేసి. మళ్ళీ వాళ్ళందరూ కూర్చోబెట్టు, మళ్ళీ కూర్చో కూర్చో కూర్చో. కామ్రేడ్స్, కర్నూలు నగర సమితి ఆధ్వర్యంలో ఈ కర్నూలు నగరంలో పేదల అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తున్న కార్యక్రమాలు అన్ని కూడా కూర్చోబెట్టాలా నాయకులు, ప్రజా సంఘాల నాయకులు సహకరించి నాలుగు సంవత్సరాలుగా టిడ్కో ఇల్లు, ఇందిరమ్మ గృహాలు ఇస్తా.
ఈరోజు కర్నూలు నగరంలో మరి రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించిన ఇందిరమ్మ గృహాలని మరి లబ్ధిదారులకు ఇవ్వాలని, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో నిర్మించిన టిడ్కో గృహాలని తక్షణం మౌలిక వసతులు పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ కర్నూలు నగర సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విచిత్రం ఏమనంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి మరి జాతీయ స్థాయిలో అమృత్ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఆయన చెప్తున్నాడు. అయితే ఇప్పటికి కూడా కనీసము దేశంలో ఉండే ప్రజలకి మరి మౌలికమైన వసతులు, తిండి, గూడు, అదేవిధంగా బట్ట, ఈ మూడు ఉండాలి. మరి ఈరోజు ఇప్పటికీ